Redefine ఈ మాటకు మరో అర్థం డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారు. నచ్చింది చేసుకుపోయే వ్యక్తిత్వంతో తెలుగు సినిమా పరిశ్రమలోనే కాకుండా బాలీవుడ్లో కూడా తనదైన శైలిని సృష్టించారు డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారు. కమర్షియల్ సినిమాలకు భిన్నంగా కొత్త తరహా కథలు, psychological thrillers, horror, underworld crime, రాజకీయాలు ఇలా భిన్నమైన అంశాలను ఎంచుకుంటూ వాటిని సరికొత్త టెక్నాలజీతో ప్రేక్షకులకు పరిచయం చేస్తూ హోల్ ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అనేక మంది ఫాలోవర్స్ ని పెంచుకున్నారు ఆయన.
డైరెక్టర్ అవ్వాలంటే ఎవరన్నా అవ్వచ్చు అ- అన్న కాన్ఫిడెన్స్ కానీ, తన తీసిన విధానంతో ఆ, విపరీతంగా ఆకట్టుకున్నది కానీ, ఆ, విపరీతంగా ఆరాధించేది on screen for the films that he has made, not now, and off screen his personality, his think thought process, everything. I admire R G V a lot. I చాలా చాలా ఇష్టం.
वो आदमी, उस आदमी ने इंडस्ट्री बदल दिया। सरकार सरकार बाद में बनाई। उस आदमी ने कितने असिस्टेंट डायरेक्टर्स दिए, कितने एक्टर्स दिए। आ, उस आदमी ने पूरे इंडस्ट्री में जो एक चलन चल रहा था एक ख़ास तरीके की फिल्मों का, उस आदमी ने पूरे पूरे के पूरे ढर्रे को बदल दिया, अकेला आदमी।
He is a very special person in my life and he will always be a special person in my life.
సొసైటీలో జరిగిన విషయాలను అంతే ఖచ్చితంగా తెరపై చూపించగలిగే ఏకైక దర్శకులు వర్మ అనడంలో అతిశయోక్తి లేదు. ఆడియన్స్ థాట్ ప్రాసెస్లో ఒక గొప్ప ఇంపాక్ట్ ని క్రియేట్ చేయగలది Indian cinema dare devil Ram Gopal Varma గారు. చంద్రహాస్ హీరోగా త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న రామ్నగర్ బన్నీ చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ కి విచ్చేసి తమ అభినందనలు తెలియజేయడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా చిత్ర టీం డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతోంది.
సో ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ మా ప్రేమతో అలా మీకు ఒక ఏవి అనమాట. అఫ్ కోర్స్ ఆయన క్రియేట్ చేసినవి ఎన్ని ఉన్నాయి. సో శివాతో తెలుగు ఇండస్ట్రీని ఎలా అయితే మార్చారో, సత్యతో బాలీవుడ్ ఇండస్ట్రీని కూడా అలానే మార్చడం జరిగింది. కానీ ఆయన్ని మాత్రం ఎవ్వరూ మార్చలేరు, అంతే. ఆయన దగ్గర ఆయన్ని మారుద్దామని ఎవరన్నా వెళ్తే వాళ్ళు మారిపోయి మళ్ళీ వస్తారనమాట ఆయనలాగా. అందుకే చూస్తూ ఉంటాం, రాము గారితో ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఒక అరగంట వరకు రాము గారిలాగే మాట్లాడుతూ ఉంటాం, అర్థమే కాదు అది, ఆయన అలా వెళతారు బ్రెయిన్లోకి. సో మరి ఇవాళ ఈ కార్యక్రమానికి ఆయన